hi Kannayya చెప్పు, అందరికి హాయ్ చెప్పు. హాయ్ కిస్సి, అందరికి కిస్సి అమ్మ, కిస్సి కిస్సి. అయితే నువ్వు ఎన్ని డ్రెస్సులు వేసుకున్నావు కన్నయ్య? తాజియా? ఎన్ని వేసుకున్నావు డ్రెస్సులు? ఒకటి, రెండు. నీకు చలి పెడుతుందా? చలి పెడుతుందా? ఎట్లా చలి పెడుతుంది? అను అను అను, ఎట్లా చలి పెడుతుంది కన్నయ్య? ఇగో పుష్ప పుష్ప కొట్టు డైలాగ్ చెప్పు, తగ్గేదేలే అను అను నువ్వు అను. ఏ పుష్ప కన్నయ్య, నేను ఒక మాట చెప్తా, వింటావా? నా మాట వింటావా నువ్వు? వినవా? ఎందుకు? కోసేస్తా నేను. సరే గోడకు జరుగు, అటు గోడకు జరుగు. ఇక్కడ చూడు, నీకు డాడీ ఇష్టమా నేను ఇష్టమా? నీకు ఎవరిష్టం? నాన్న ఇష్టమా? నాన్న ఇష్టమా? అమ్మ ఇష్టం లేదా? ఎందుకు నీకు అమ్మ ఇష్టం లేదా? ఎందుకురా? ఎందుకు? నాన్న ఇష్టమా? నీకు స్నానం ఎవరు చేపిస్తారు? అన్నం ఎవరు తినిపిస్తారు? ఎవరు తినిపిస్తారు అన్నం? నాన్ననే తినిపిస్తాడా? ఏ బబ్బు ఇక్కడ చూడు, నీకు ఎవరు తినిపిస్తారు అన్నము? నేను తినిపియానా? అమ్మ తినిపియదా నీకు? నీకు బట్టలు ఎవరు వేస్తారు? బట్టలు నాన్న వేస్తాడా? స్నానం కూడా నాన్న వేపిస్తాడా నీకు? నేనంటే నీకు ఇష్టం లేదా? ఎవరిష్టము? నాన్న. I love you చెప్పు. అవునా? పాట పాడు. నాన్న. తర్వాత ఇక్కడ చూడు బబ్బు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బాయ్ చెప్పు అందరికి. బాయ్ చెప్తావా? బాయ్. కిస్సి కిస్సి.